దీనికి పథ్యం ఏమైనా ఉండాలి సార్?
పథ్యం ఏం లేదు, ఉప్పు తగ్గించండి, కొద్దిగా బీపీ టాబ్లెట్ కరెక్ట్గా వాడుకోండి.
సప్పిడే తినాలా?
సప్పిడి అనేవి లేదు, తగ్గిస్తే చాలు. గడ్డకూరలు ఆపేయాలి. షుగర్ గడ్డకూరలు, బంగాళాదుంపలు లాంటివి ఉంటాయి కదా, గడ్డకూరలు ఆపేయాలి, కందగడ్డలు ఆపేయాలి. ఈ చిప్స్ లాంటివి తినకూడదు. అయితే ఏంటంటే కొంచెం దాని ఏమంటారు, ఆకుకూరలు ఎక్కువ ప్రిఫర్ చేయండి. షుగర్ కంట్రోల్కి రావాలా. డైలీ ఉదయం ఒక అర్ధ గంట, సాయంత్రం ఒక అర్ధ గంట వాకింగ్ చేయాలా.
ఎక్కువ 4 గంటలు మేకలు కొట్టాను సార్ నేను.
చెప్తున్నా కరెక్టే కావచ్చు, కానీ ఇప్పుడు దీన్ని బట్టి చెప్తున్నా. సో ఇదైతే మాత్రం కంపల్సరీ రేపు FBS PPBS అంటారు, ఇవి కంపల్సరీ చెక్ చేయించాలి. ప్లస్ ఇంకా బాగా చూడాలంటే ఈ టెస్ట్ ఒక్కటి చేయించుకోవాల్సి వస్తుంది. గత 3 నెలలుగా షుగర్ ఎంత ఉందనేది తెలుస్తుంది. షుగర్ అయితే మీకు ఎక్కువ ఉంది, మీకు తెలియట్లేదు అంతే. అట్లే ఉంటే ఏమవుతుందంటే కాళ్ళకి స్పర్శ తిమ్మిర్లు మొదలవుతాయి. సరేనా? ఇవి చేయించుకొని చూసుకోవాల్సి వస్తుంది. అయితే పొద్దున పూట చేసుకోవాలి, తినక ముందు, మళ్ళీ తిన్న గంటన్నర తర్వాత. ఓకేనా? షుగర్ మందులు వాడుకో, బయట చెప్తారు. ఇప్పుడు చెమ్మ ఉంది లైట్గా. అయితే ఇప్పుడు మీకు ఆయాసం, దగ్గు రెండు ఉన్నాయా? దగ్గు రావడం, గల్ల ఏదన్నా అడ్డుపడుతుందా? ఆయాసం కొంచెం. మందులు ఏం వాడడం లేదా? సుబ్బారావు గారు మందులు పెట్టారు కదా అప్పుడు,
అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి సార్.
మొన్నే కదా పెట్టింది, 6వ నెల.
ఒక 15 డేస్కి ఇచ్చి మళ్ళీ రమ్మన్నారు.
కానీ ఇది వాడుకోవాల్సిందమ్మా, ఎందుకంటే యాక్చువల్
కూర్చొని లేచినప్పుడు కింద పడేసినట్టు ఏమన్నా ఉంటుందా? ఏం లేదు. నిమిషాల తర్వాత బీపీ చెక్ చేసుకొని రావాలి. ఇప్పుడే వద్దు, ఇప్పుడే వద్దు. ఇప్పుడు ఆమె టెన్షన్ పడ్డా నడుచుకుంటా వచ్చింది కదా, నొప్పుల వల్ల కూడా పెరిగిండొచ్చు.
చెప్పాను కదా,
కనపడుతుందా నల్లగా? అదే మీకు ఉండే గుంట. దీనివల్లనే మీకు ఎడమ కాలు చంచలాడడం. మెదడులో ఏమవుతుందంటే కుడి పక్క ఉంటే ఎడమ పక్క ఉంది, ఎడమ పక్క.
ఏం ప్రాబ్లం?
సార్, ఈయన ఓల్డ్ పేషెంట్ సార్, అయిపోయింది, రాస్తున్నా. పంపిస్తా, కూర్చోబెద్దామా? ఆడ కూర్చోపో, పిల్లకి పిలుస్తాము.
మీరు పక్క బాగా కింద పడతారమ్మా.
ఏం పేరు? జి వెంకట సుబ్బారెడ్డి.
ఏం పేరవా? ఫైల్ ఇవ్వండి.
ఏం చూపించుకోవాలని వచ్చింది? ఇంకా రెడీ కావాలా? ఆమె ఇప్పుడే వచ్చింది.
కదా, ఈసీజీ కూడా కదా. లోపల పిఎఫ్టి, ఈసీ.
ఇది నొప్పి ఉంటే వేసుకో, లేదంటే వద్దు. నొప్పి ఉంటే ఇది పరగడుపున. ఇది రోజు మధ్యాహ్నం ఒకటి వేసుకోవాలా. ఇది ఈ రోజు ఒకటి వేసుకుంటే మళ్ళీ వారం తర్వాత ఒకటి వేసుకోవాలా. నీకు నొప్పి మాత్రం చెప్పినాడు కదా, అది ఆయింట్మెంట్. ఆయింట్మెంట్ ఒకటి నేను ఇక్కడ వేణుగోపాల్ రెడ్డి, గోపాల్ రెడ్డి ఆయన కాడ ఏం దొరుకుతుంది, లేదంటే కడప కొత్త కడపలో అయినా.
మందులు ఇందులో ఉంటాయి గొట్టం ఈ మిషన్ అయినా పూర్తిగా తెరవాలి.
రాయంద్రనా తక్కువ
తెరిచేసి గొట్టం మాత్రం ఇక్కడ పెట్టేసి పెట్టి మూసేసి ఇక్కడ నుంచి నోటి దగ్గర లోపలికి బలంగా పీల్చాలి. పీల్చుకున్నప్పుడు అయ్యాక మళ్ళీ ఇలా పూర్తిగా తెరిచి ఖాళీన మాత్రం ఉంటుంది కదా, అది పారేస్తే సరిపోతుంది.
షుగర్ ఉందా? 94 61.
పుట్ల సగం మూత. ఇది నొప్పి ఉంటే వేసుకో, లేదంటే వద్దు. ఇది పీల్చేయటం చెప్పినాడు కదా పొద్దున రాత్రి ఎట్లా పీల్చమని చెప్పిందా నీకు, దాని ప్రకారం వేసుకో. ఇది ఇంకా నీకు ఎప్పటికైనా ఉంటుంది, ఇది ఒకటి మార్చుకోవాలి అంతే.
ఎక్కడ ఇక్కడనా? సార్ చూపించండి. అయితే సార్ చూపించండి. తాకితే కూడా మరి ఎగురుతున్నాడు. దీంట్లో అయితే పెద్ద ఇబ్బంది ఏం లేదు. మిగతా ఆయాసం దగ్గులు ఏం లేవు కదా. ఏమొద్దమ్మా, నా వైపు నుంచి జస్ట్ చిన్న పెడితే సార్ చూపించండి. గల్ల పడుతుందా? అడ్డు పడుతున్నట్టు ఏమన్నా ఉందా? వాంతి జరుగుతుంది. ఆకలి అవుతుందా బాగానే? ఏం లేదు. రోజుకి ఎన్నిసార్లు అవుతాయి వాంతులు? తీసుకో, నోటితో గాలి తీసుకొని వదులు.
లేదు, వణుకు వస్తుందా? వణుకు వస్తుందా? నెత్తర్ లేదు లోపల, ఆక్సిజన్ కూడా పడిపోతుంది. మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కదానివేనా? ఆక్సిజన్ అవసరం పడుతుంది. ఒకవేళ హాస్పిటల్లో పెడితే మీ వాళ్ళు ఎవరైనా ఒక 2 రోజులు ఉంటారా? నువ్వు నీతో పాటు ఒక మనిషి నాకు ఉంటే ఒక 4 రోజులు హాస్పిటల్లో ఉండాలి. ఏదో ఒకటి పెట్టి నీకు ఫ్రీగా నేను వైద్యం చేస్తా, వస్తావా? నేను చెప్తాను. అయితే నాకు ఒక మనిషి ఉండాలి అక్కడ, రాగలవా? సరే,
కొడుకులు కానీ కూతురు కానీ ఎవరు లేరా?
మాస్క్ వేసుకో, మాస్క్ వేసుకో,
నీకు ఎవరు లేరా ఇప్పుడు? పిలుచుకొచ్చుకో, హాస్పిటల్ రా, ఫైల్ ఉంటుంది, అడ్రస్.
తెచ్చుకో. నువ్వు వచ్చావంటే నువ్వు వాడితే కదా, నువ్వు వాడకపోతే తగ్గదు. నువ్వు గవర్నమెంట్ మందులా ప్రైవేట్ మందులా సంబంధం లేదు కదండి, ఏ మందైనా ఒకటే, కనీసం అదైనా వాడుకోవాలి కదా. మరి 500 అంటే నీకేమవుతుందంటే లోపల నీకు కీటోన్స్ పెరిగిపోతాయి, పెరిగిపోతే శ్వాస కూడా కష్టం అయిపోతుంది, ఐసీయూలో పెట్టుకోవాల్సి వస్తుంది, అది మంచిది కాదు. ఇప్పుడు ఆయా రేపటి రోజున, రేపు ఉదయం కానీ మన్నాడు కానీ నీ ఇష్టం, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు తినక ముందు ఒకసారి, తిన్న తర్వాత ఒకసారి ఖచ్చితంగా షుగర్ చెక్ చేయించాలి. నీకు ఒక
గట్టిగా పరిగెత్తే ఆయాసం వస్తుంది సార్.
అంతే కదా, మిగతా అంతా బాగానే ఉంది. ఇంకా బైపాస్ చేసినటువంటి ఏరియా కూడా బాగానే ఉంది, లోపల అంతా కూడా పర్వాలేదు, మరి అంత ఇబ్బందికరంగా ఏం లేదు.
నీరసంగా ఉంటే సార్
రాస్తాను, మందులు రాస్తాను. జ్వరం అయితే లేదు కదా?
నేను జ్వరం నిన్న పోతా, నిన్న మీ కాడికి పోయినా కదా సంతకాడ పోయి మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం వచ్చింది జ్వరం వచ్చింది. చెమటలు కారిపోయినది చెమటలు ఏం పోయినా అయ్యే
ఓకే ఓకే, చూసుకోండి.
ఏం నీరసంగా ఉంది, ఆకలి తక్కువ ఉంది సార్, అరుగుదల కూడా తక్కువ ఉంది, ఆకలి లేదు.
ఆకలి ఎలా ఉంది? రాస్తాను.
కడుపు ఉబ్బరం అనిపిస్తుందా? మోషన్ బాగానే వస్తుందా?
చేస్తాను వాటర్.
చేతులు తిమ్మిర్లు ఏం రావు. ఇది మాత్రము ఇప్పుడు
చూస్తే చాలు.
వచ్చిపోతూ ఉంటుందా లేకుంటే ఎప్పుడు ఉంటుందా?
వచ్చిపోతుంది. ఒక్కోసారి వచ్చిందంటే 2-3 రోజులు.
2-3 రోజులు. చేతులు తిమ్మిర్లు అట్లేం రాదు. భుజం నొప్పి బాగానే ఉందా?
మామూలు మందులే
భుజం పైకి ఎత్తగలవా?
లేదు, దాని గురించి మాత్రమే.
బీపీ ఉందా నీకు?
బీపీ ఉన్నది, ఆ మాత్రలు వాడలేదు చాలా రోజులు.
వాడలేదు. కళ్ళు బాగానే కనపడుతుందా? బీపీ ఎక్కువ అయిందా ఏమన్నా? ఎప్పుడన్నా బీపీ ఎక్కువ అయ్యి కళ్ళు తిరిగి పడ్డం అట్లేం కాలేదా?
ఆహా, ఎప్పుడు అట్లా ఏం లేదు.
ఈ కళ్ళు ఈ నొప్పులు ఎప్పటి నుంచి?
ఒక 6 నెలలు.
6 నెలల నుంచి. ఎక్స్రే ఏమన్నా తీసినారా?
ఏం అసలు పోలేదు, మళ్ళీ వచ్చింది.
ఏం లేదు. ఎప్పుడు తీయలేదా?
కానీ గ్యాస్ ట్రబుల్ మాత్రం ఫుల్గా ఉంది.
పోస్ట్.
అందరికీ నమస్కారం అండి. శ్రీకర హాస్పిటల్ తరపున ఇక్కడ చింతకొమ్మదిన్నె మండలం హై స్కూల్లో ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా హాస్పిటల్ తరపున ఊపిరితిత్తుల విభాగం నుంచి నేనైతే డాక్టర్ రామాంజుల రెడ్డి, ఎముకల విభాగం నుంచి డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి, సర్జికల్ విభాగం నుంచి డాక్టర్ నారాయణ రెడ్డి, తర్వాత ఫిజిషియన్ విభాగం నుంచి డాక్టర్ చంద్ర గారు ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. అయితే మా హాస్పిటల్ తరపున ఏవైతే సేవలు అందిస్తున్నామో ఇక్కడ కూడా ఈ ప్రజెంట్ ఇక్కడ నిర్వహించినటువంటి ఈ ప్రదేశంలో బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ కావచ్చు, లేకుంటే ఊదే పరీక్షలు కావచ్చు, బోన్ స్కాన్లు కావచ్చు, ఉచితంగా మందులు ఇవ్వడం కావచ్చు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ అవకాశాన్ని వినియోగించుకోవడానికి వచ్చినటువంటి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఓన్లీ ఈ ఒక్కరోజు మాత్రమే ఇక్కడ చేస్తున్నామని అనుకోవాల్సిందేం లేదండి. హాస్పిటల్ తరపున ప్రతి నెల ఉచితంగా మెడికల్ క్యాంప్స్ నిర్వహించడం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ప్రతి 3 నుంచి 4 వారాలకు ఒకసారి ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాక ప్రతి నెల హాస్పిటల్లో కూడా 4వ వారం ఉచిత పరీక్షల దగ్గర నుంచి మొదలుకొని ఎముకల పరీక్షల వరకు అన్నీ కూడా ఉచితంగా ఏర్పాటు చేసి మందులు ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ గవర్నమెంట్ పథకాలు అయినటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ కావచ్చు, లేకుంటే రకరకాల ఇన్సూరెన్సెస్, అన్ని రకాల ఇన్సూరెన్సెస్ హాస్పిటల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. సో అన్ని రకాల ఆపరేషన్లు అంటే ఎముకలు విరిగిన దగ్గర నుంచి మొదలుకొని మోకాళ్ళ మార్పిడి వరకు, తుంటి మార్పిడుల వరకు అన్నీ కూడా అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఇవే కాకుండా సర్జికల్ విభాగం నుంచి డాక్టర్ నారాయణ రెడ్డి గారు ఏవైతే ఉన్నారో అన్ని రకాల ఆపరేషన్లు ఎన్టీఆర్ వైద్య సేవ కింద, ఇన్సూరెన్సెస్ కింద, క్యాష్లెస్ స్కీమ్స్ కింద, ఈహెచ్ఎస్ కింద ఫ్రీగా అందించడం జరుగుతుంది. సో ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. ప్లస్ ఇవే కాకుండా అన్ని రకాల కౌన్సిలింగ్స్, ఏదైనా జబ్బులకు సంబంధించి కొంత మందుల రూపంలోనే కాకుండా వివిధ రకాల కౌన్సిలింగ్స్, అంటే ఎలా ఉంచుకోవాలి, ఎలా దాని నుంచి మనం కాపాడుకోవాలి, అన్ని రకాల కౌన్సిలింగ్ సెషన్స్ కూడా మేము హాస్పిటల్లో ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి వారము డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి గారు ఏదైతే ఎముకల విభాగానికి సంబంధించి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు కూడా అందుబాటులో ఉంటున్నారు. సో ఏదైనా మీరు తెలుసుకోవాలన్నా, లేకుంటే పరీక్షలు చేసుకోవాలన్నా, లేదు ఉన్న కండిషన్లు బయట ఎక్కడైనా చేయించుకొని ఉన్నా కూడా మీకు సలహాలు సూచనలు కావాలన్నా కూడా మేము నిరంతరం అందుబాటులోనే ఉంటున్నాము. సో మాకు ఇక్కడికి వచ్చి సహకరించినటువంటి మీడియా మిత్రులకి, ఈ హాస్పిటల్కు సంబంధించి మేము ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారకులైనటువంటి ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, పర్మిషన్ ఇచ్చినటువంటి ఎంఈఓ గారికి, ఈ ఊరి ప్రెసిడెంట్ అయినటువంటి ప్రెసిడెంట్ గారికి, చుట్టుపక్కల తోటి డాక్టర్లకి సహకరించినటువంటి ఈ యొక్క ప్రజలకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thanks for support and everything అండి. సో సేవలను వినియోగించుకోవాలని కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి. నేను రామశ్రీకర హాస్పిటల్లో ఆర్థో విభాగం నందు ఉన్నాను. మా హాస్పిటల్ నందు ఆర్థోకి ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ నందు ప్రైవేట్ ఇన్సూరెన్స్లు అన్నీ ఉన్నాయండి. మా విరిగిన ఎముకలకి ఫ్రాక్చర్ ఆపరేషన్లు మరియు మోకాళ్ళ మార్పిడి అన్నీ ఆరోగ్యశ్రీ కింద మరియు ఇన్సూరెన్స్లు ఫ్రీగా చేస్తున్నాము. ఫిజియోథెరపీ కూడా చాలా బాగుంటుంది మా హాస్పిటల్లో. మోకాళ్ళ మార్పిడి చేసిన మరుసటి రోజే నడిపించడము, తర్వాత రెండో రోజు మూడో రోజుకి ఇంటికి పంపించేయడము ఇది పంపించేస్తున్నామండి. ప్రజలందరూ ఇది గమనించి సద్వినియోగపరచుకుంటారని కోరుతున్నాను. నమస్తే. నేను సరే.